వర్ధన్నపేట నియోజకవర్గ ప్రజలకు మెరుగైన వైద్యం అందించడమే లక్ష్యంగా ప్రజాప్రభుత్వం పనిచేస్తుందన్నారు ఎమ్మెల్యే కెఆర్ నాగరాజు. వరంగల్ జిల్లా వర్ధన్నపేట మండలం కట్ర్యాల రెవెన్యూ పరిధిలోని ఉప్పరపల్లి ఎక్స్ రోడ్ వద్ద ఐదు ఎకరాల్లో నిర్మించిన తలపెట్టిన వంద పడకల ఆసుపత్రి నిర్మాణ పనులకు ఎమ్మెల్యే నాగరాజు భూమి పూజ చేశారు. ఈ ఆసుపత్రి నిర్మాణంతో నాలుగు మండలాల ప్రజలకు వైద్య సేవలు అందించనున్నట్లు ఎమ్మెల్యే వెల్లడించారు. అనంతరం వర్ధన్నపేట ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో మహిళా స్వయం సహాయక సంఘాలకు సుమారు ఆరు కోట్ల రూపాయల చెక్కులను జిల్లా కలెక్టర్ సత్యశారదతో కలిసి పంపిణీ చేశారు. మహిళలను ఆర్థిక ప్రగతి వైపు నడిపించడంతో పాటు వారి అభ్యున్నతికి కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం పనిచేస్తుందని ఈ సందర్భంగా ఎమ్మెల్యే స్పష్టం చేశారు.
అక్కడ అక్కడ సార్ పూలు వేసించారు, అక్కడ పూల రెక్కలు అక్కడ అక్కడ అవతల సార్. భూమి దేవితేభ్యో నమః, వాహితేభ్యో నమః, స్థాపయామి పూజ. ఆ పారివ్వండి సార్, పార చిన్నగా తవ్వినట్టు.
పద్దెనిమిది కిలోల బియ్యం ఉచితంగా ఇవ్వబడుతుంది.
కూడా రావడం జరుగుతుంది. అట్లా మనకి హసన్పర్తి మండలంలో ఒక సభ్యురాలికి పది లక్షల రూపాయలు యాక్సిడెంట్ ద్వారా చనిపోవడం వల్ల జరుగుతుంది. కాబట్టి అందరూ చాలా సంతోషంతో వచ్చాం సార్.
అలాగే ఈ రోజు వంద బెడెడ్ ఆసుపత్రులు ముఖ్యమంత్రి గారు శాంక్షన్ ఇవ్వడం, మా మంత్రి గారు అయిన దామోదర్ రాజనరసింహ గారు పెద్ద మనసుతో తొందరని నాకు శాంక్షన్ ఇచ్చాడు. సో వారికి ప్రత్యేకమైన వర్ధన్నపేట నియోజక తరఫు నుండి నేను ధన్యవాదాలు చెప్తున్నాను. కట్యాల గ్రామం కింద ఉంటది ఇది శివారు. ఇది పర్వతగిరి మండలానికి, ఐనవోలు మండలానికి, తర్వాత వర్ధన్నపేట, రాయపర్తి, జఫర్గఢకు అందుబాటులో ఉండే ఆ సెంటర్ గా నేను గుర్తించి ఇక్కడ ఆసుపత్రి ప్రారంభించాను. ఈ రోజు కలెక్టర్ గారు, నేను, మా టెస్కాబ్ చైర్మన్ గారు, మార్కెట్ చైర్మన్ గారు, టెంపుల్ చైర్మన్ అందరం అధికారులతో పాటు వచ్చి ఈ రోజు ఇక్కడ ప్రారంభించుకోవడం జరిగింది. ఆ దేవుణ్ణి, మల్లన్న దేవుణ్ణి కోరుకుంటున్నా.
ధ్రువంతేవో బృహస్పతి ధ్రువంత.
నెల్లూరు జిల్లా మర్రిపాడు.